నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య నర్రా. వైఎస్ వివేకానందరెడ్డి అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా హత్య చేయబడిన ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. ఆయన కేవలం మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఒక దివంగత ముఖ్యమంత్రికి స్వయానా తోడబుట్టిన తమ్ముడు, ఇంకొక మాజీ ముఖ్యమంత్రికి స్వయానా బాబాయి. అయినప్పటికీ కూడా ఆయన కేసు ఇంకా నత్తనడకన సాగుతూనే ఉంది. అసలు ఆయన కేసులో న్యాయం జరుగుతుందా లేదా అనే అనుమానం కూడా సామాన్య ప్రజల్లో తలెత్తుతూనే ఉంది. ఎందుకని అంటే ఈయన చనిపోయినది మార్చి 15వ తేదీ 2019న, ఇవాళ జనవరి 20వ తేదీ 2026, అంటే 7 సంవత్సరాలు దగ్గర దగ్గరగా గడిచిపోతుంది. అయినప్పటికీ కూడా ఆయన కేసు ఇంకా తేలనే లేదు, అలా నత్తనడకన సాగుతూనే ఉంది. డైలీ సీరియల్ కనుక ఏళ్లకు ఏళ్ళు ఎలా గడుస్తుందో, సంవత్సరాలకు సంవత్సరాలు ఎలా కొనసాగుతూ వెళుతుందో తదుపరి భాగం అని చెప్పేసి అలా వివేకానందరెడ్డి మర్డర్ కేసు కూడా వెళుతూనే ఉంది, వెళుతూనే ఉంది. ఈ రైలు ఎప్పటికి వెళ్ళి ఆగుతుందో స్టేషన్లో అర్థం కాని పరిస్థితి. తూర్పు వెళ్ళే రైలు అంటాం కదా, అది ఎప్పటికీ గమ్యం చేరుతుందో తెలియదు. ఈ కేసు కూడా ఎప్పటికి ఫైనల్గా తేలుతుందో, నిందితులు ఎవరు అని చెప్పేసి ప్రకటిస్తారో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ సామాన్య ప్రజలందరికీ తెలుసు, సామాన్య ప్రజలందరికీ కూడా వివేకానందరెడ్డిని మర్డర్ చేయించింది ఎవరు, మర్డర్ చేసిందెవరు, సూత్రధారులెవరు, పాత్రధారులెవరు అన్న విషయం అందరికీ తెలుసు. కానీ కోర్టులకి సాక్ష్యాలు కావాలి. సాక్ష్యాధారాలు ఉంటేనే కోర్టులు నమ్ముతాయి, సాక్ష్యాధారాలు ఉంటేనే వాళ్ళని నేరస్తులుగా పరిగణిస్తారు. అయితే నేరాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పోలీసులు ఏం చేశారు ఈ కేసులో? ఎందుకని ఈ కేసుని నీరుగారుస్తున్నారు? నీరుగారుస్తున్నారా లేకపోతే నత్తనడకన అలా కొనసాగిస్తూ వెళుతున్నారు అని చెప్పాలా? ఎందుకంటే ఈ విషయంలో వైఎస్ సునీతారెడ్డి ఎప్పటి నుంచో పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మార్చి నెల ఈ వివేకానందరెడ్డి చనిపోయిన తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. 151 సీట్లతోటి అధికారాన్ని చేపట్టింది. వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఒక పెద్ద ఆర్టికల్ కూడా సాక్షి పేపర్లో వచ్చింది. మరి నిజంగానే సునీతారెడ్డి కూడా తన తండ్రిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీని హత్య చేయించింది అని నమ్ముండాలి కదా. సో నమ్మారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని వెళ్ళి కలిస్తే ఆయన ఎక్కడా కూడా సరిగా రెస్పాండ్ అవ్వలేదు. ఆయనే ఇండైరెక్ట్గా ఏదో అంటే ఫలానా వ్యక్తి చేయించారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా, మనం ఏమైనా అడిగితే తను బీజేపీలోకి వెళ్ళిపోతాడు, తననేం చేయలేం అని చెప్పేసి, అంటే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు, మనం ఏం చేయగలుగుతాం అని చెప్పేసి తనే మాట్లాడాడు. నేను అడగకుండానే తనే అవినాష్ రెడ్డి పేరు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి వాపోయారు. బాహాటంగా, ఆవిడ బాహాటంగా చెప్పిన మాటలు ఇవి, మనం చెప్తున్నవి కాదు. అందుకే అంటున్నాను, ఈ కేసు విషయంలో ప్రధాన ముద్దాయి ఎవరు, ప్రధాన నిందితుడు ఎవరు అన్న విషయం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ప్రజానీకం అందరికీ తెలుసు. కానీ కోర్టులకు మాత్రం సాక్ష్యాలు, ఆధారాలు కావాలి. అయితే ఈ కేసు అప్పటి నుంచి కూడా నీరు గార్చే ప్రయత్నం అయితే వెనక నుండి బ్యాక్ ఎండ్లో జరుగుతూనే ఉంది. వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయిన తర్వాత ఈ కేసులో ప్రధాన నిందితుడు అవినాష్ రెడ్డి అని చెప్పేసి అనేక మార్లు సునీత మాట్లాడారు. ఆయన్ని నిందితుడిగా కూడా, ఈ కేసులో ప్రధాన నిందితుడు కాకపోయినా నిందితుడిగా అయితే చేర్చారు. ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అనారోగ్య కారణాల వల్ల ఆయనకి బెయిల్ వచ్చుండొచ్చు. అయితే అవినాష్ రెడ్డిని కాపాడే విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు ఎంతో కొంత సహాయం చేశారు అని చెప్పేసి కూడా వాదనలు వినిపించాయి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి, అవినాష్ రెడ్డిని విచారించడానికో అరెస్ట్ చేయడానికో సిబిఐ పోలీసులు వస్తున్నారు అని తెలియగానే అక్కడ వేల కొద్దీ ప్రజలు, స్థానికులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కానీ వాళ్ళు స్థానికుల రూపంలో వచ్చారు. వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయనీయకుండా హాస్పిటల్ ఎదుటే, అంటే ఆయన తల్లికి బాలేదని చెప్పేసి హాస్పిటల్లో పెట్టారు. బాలేదా బాగుందా అనేది దేవుడికి తెలియాలి. సో మొత్తానికి హాస్పిటల్ బయట ఒక పెద్ద తండోపతండాలుగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా వచ్చి అడ్డంగా నిలబడ్డారు సిబిఐకి. రాష్ట్ర పోలీసులు మరి వాళ్ళందరినీ చెదరగొట్టి, పెద్ద బందోబస్తుతో వచ్చేసి వాళ్ళందరినీ చెదరగొట్టి సిబిఐకి అవినాష్ రెడ్డిని అప్పగించాలి కదా, ఎందుకని అప్పగించలేదు? ఆనాడు సహకరించిన ఎస్పీ ఎవరు? అక్కడి ప్రజానీకానికి, అంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి సహకరించిన ఎస్పీ ఎవరు? అతన్ని ఎందుకు విచారించలేదు సిబిఐ ఆ తర్వాత కాలంలో? అయితే అసలు ముందు విచారించవలసింది ఎవరిని? వివేకానందరెడ్డి చనిపోయారు అని చెప్పేసి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? మామూలుగా అయితే మీడియాకి తెలియజేసింది విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి ఏమని చెప్పారంటే ఆయన అత్యంత దారుణంగా మర్డర్ చేయబడ్డారని చెప్పేసి చెప్పారు. అంతకుముందు చూస్తే సాక్షిలో అయితే సాక్షి మీడియాలో గుండెపోటుతో వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయారు అని చెప్పేసి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి గుండెపోటు వచ్చింది, గుండెపోటు వచ్చి వెనక్కి పడిపోయారు. వెనక్కి పడిన తర్వాత తలకి వెనక భాగంలో గాయమైంది, ఆ తర్వాత ముందుకు పడిపోయారు, ముందు కూడా గాయమైంది అని చెప్పేసి అనేక రకాలుగా చెప్పారు. ఆ తర్వాత ఆయన కూడా దీన్ని మర్డర్గానే భావించారు. అనేక రకాల కథనాలు జరిగాయి కదా. అసలు వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు అక్కడ ఎవరున్నారు? గూగుల్ టేక్స్లో తెలిసిందేంటి? గూగుల్ టేక్స్లో ఎవరు అక్కడ ఉన్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది? వాళ్ళ ఫోనుల నుంచి ఎవరెవరికి ఫోనులు వెళ్ళాయి? ఇలాంటి వివరాలన్నీ కూడా రామ్ సింగ్ నేతృత్వంలో సిబిఐ విచారించినప్పుడు బయటకు వచ్చాయి. కానీ వాటిని బయటకు అంటే జనానికి తెలియకుండా అలాగే ఆపేశారు. పూర్తి స్థాయిలో నిందితులు ఎవరు అని విచారించడానికి అవకాశం ఉన్నా కానీ ఆ సిబిఐ అధికారి రామ్ సింగ్ మీదే తిరిగి కేసులు పెట్టారు. ఆయన డబ్బుకి లొంగిపోయారు? వివేకానందరెడ్డి మర్డర్ కేసులో అసలు సంబంధం లేని వాళ్ళని ఇరికించడానికి ఆయన డబ్బుకి లొంగిపోయారు అని చెప్పేసి ఆయన మీదే కేసులు పెట్టారు. అసలు అలా కేసులు పెట్టింది ఎవరు? ఇలాంటివన్నీ బయటికి తీయాలి కదా. సో ఈ క్రమంలోనే విచారణ లోతుగా జరిపించాలి అని చెప్పేసి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సిబిఐని ఆశ్రయించినప్పుడు ట్రయల్ కోర్టు ఏమని తీర్పిచ్చింది అని అంటే, గతంలో మీరు ఎవరిని పడితే వాళ్ళని విచారించొద్దు, లోతుగా విచారించొద్దు, వాళ్ళ ఫోన్లు తీసుకోవద్దు, వాళ్ళ ఫోన్లు కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని చెక్ చేయొద్దు, ఇలాంటి పరిమితులు విధించింది. నిజానికి అసలు ఇలాంటి పరిమితులు విధించొచ్చా? చట్టంలో అలాంటి పాయింట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మనకి గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటి గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా చట్టంలో? ఈ కేసులో ఇంతవరకే విచారించాలి, వీళ్ళని మాత్రమే విచారించాలి, వీళ్ళని కూడా ఈ పరిధి దాటి విచారించకూడదు అని చెప్పేసి ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? నాకు తెలిసినంతవరకు నేను సేకరించిన నాలెడ్జ్ ప్రకారం అయితే, అంటే నేను తెలుసుకున్నది, రీసెర్చ్ చేసి తెలుసుకున్నది, కొంతమందిని అడిగి తెలుసుకున్నది, దాని ప్రకారం చూస్తే అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమి లేవని అంటున్నారు అందరూ. ఒకవేళ మీరు చూస్తున్న వాళ్ళలో, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా తెలిసి ఉంటే కనుక అలాంటి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అని తెలిస్తే ఉన్నాయని చెప్పండి, లేదు అని తెలిస్తే లేదని కూడా దయచేసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఆ కమెంట్స్ చూసే వాళ్ళకైనా తెలుస్తుంది, ప్రజలు తెలుసుకోగలుగుతారు, సామాన్య ప్రజలు కూడా. సో కాబట్టి ఇక్కడ వివేకానంద రెడ్డి కుమార్తెకి ఎప్పుడూ కూడా ఈ మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ విషయంలో నిరాశ ఎదురవుతుంది. తన తండ్రిని ఎవరు మర్డర్ చేశారు, అత్యంత దారుణంగా చంపేసింది ఎవరు అని చెప్పేసి తెలుసుకోవాలి, వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పేసి ఆవిడ చేస్తున్న పోరాటంలో ఆవిడకి ఎప్పటికప్పుడు నిరాశ ఎదురవుతుంది. నిందితులు అక్కడి వరకు వస్తున్నారు, వాళ్ళు కాదని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ టీం డైవర్ట్ అయిపోతుంది. ఇన్వెస్టిగేషన్ టీంని బ్యాక్ ఎండ్లో ఉండి డైవర్ట్ చేస్తుంది ఎవరు? అలాగే ఆ టీం ఇన్వెస్టిగేషన్ని స్లో చేసేసి నీరుగారు చేస్తుంది ఎవరు? ఇదంతా ఎలా జరుగుతుంది? అసలు ఒక దర్యాప్తు సంస్థ, సిబిఐ లాంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థే ఈ కేసుని తేల్చలేకపోతుంది అని అంటే సామాన్యులకి ఎలాంటి మెసేజ్ వెళుతుంది? కోర్టుల మీద నమ్మకం ఉంటుందా, పోతుందా అసలు సామాన్యులకి? ఎందుకని అంటే ఒక సామాన్యుడి విషయంలో ఒక సామాన్యుడు ఎవరైనా మర్డర్ అయితే, సమ్ ఎక్స్ మర్డర్ అయ్యాడు అనుకోండి, అతన్ని మర్డర్ చేసింది ఎవరు, ఎలా మర్డర్ జరిగింది, ఎవరు చేయించారు, దాని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ మొదలవుతే కొన్ని రోజులు లేకపోతే కొన్ని వారాలు, మహా అయితే కొన్ని నెలల్లో కేసు తేలిపోతుంది. మనం న్యూస్ పేపర్లో కూడా చూస్తూ ఉంటాం, చాకచక్యంగా కేసుని తేల్చేసిన రాష్ట్ర పోలీసులు లేకపోతే నగర పోలీసులు అని చెప్పేసి మనం, అంటే ఆ జిల్లా పోలీసు యంత్రాంగమో లేకపోతే నగర పోలీసు యంత్రాంగమో ఇట్లా చక్కగా హెడ్లైన్స్ వేస్తారు. కానీ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎందుకని తేల్చలేకపోతుంది? సిబిఐ లాంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థే ఎందుకు పిల్లి మొగ్గలు వేస్తుంది? ఎవరు అలా చేస్తున్నారు? అంటే ఆ కేసు నీరుగారిపోయేలాగా చేస్తోంది ఎవరు? దీని వెనుక ఆ సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అన్నది మాత్రం ప్రజలకు తెలుసుకోవాలనుకుంటున్నారు. మామూలుగా అయితే ఈ వివేకానందరెడ్డి మర్డర్ కేసు వెనుక ఉన్నది ఎవరు అని అందరికీ తెలిసిన విషయమే. బయట కెమెరాలు కాకుండా, కెమెరాలతో వెళ్లకుండా నార్మల్గా వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్పే మాట అదే, పలానా వ్యక్తి, దీని వెనుక ఉన్నది పలానా వ్యక్తి అనే చెప్తారు. కానీ ఎవరు మీడియా ముందుకు వచ్చేసో లేకపోతే కెమెరాల ముందు చెప్పడానికో ఎవరు ముందుకు రారు. సో ఆ విషయం పక్కన పెడితే అసలు ఈ హత్య కేసులో ఒక్కొక్కరు కూడా, అంటే వివేకానందరెడ్డికి సంబంధించిన హత్య కేసులో ఒక్కొక్కరు కూడా చనిపోతూ వస్తున్నారు. అంటే ఈ హత్య కేసులో, వివేకానందరెడ్డి హత్య కేసులో ఆయన చనిపోయిన తర్వాత కుట్లేసిన డాక్టరు చనిపోయాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి కూడా తీవ్రమైన జ్వరం వచ్చి చనిపోయాడు. అలాగే ఇంకొక వ్యక్తి అంటే వివేక ఇంటి వాచ్మెన్ రంగన్న కూడా చనిపోయాడు. అన్నీ కూడా అనుమానాస్పద మృతులే, అనుమానాస్పదంగా చనిపోయినవే. కేసు నీరు గారిపోవడానికి ఇంతకన్నా ఏం కావాలి? అంటే నెమ్మదిగా అయిపోతుంది మొత్తం. ఒక్కసారిగా కేసు అసలు లేకుండా చేసేసుకోవటం, తీసేసుకోవటం కాకుండా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ కేసుని లేకుండా చేసేసుకోవాలి అనే కుట్ర అయితే జరుగుతోంది. వెనక నుంచి ఎవరో చేస్తున్నారు ఈ కుట్ర అని చెప్పేసి మాత్రం అందరూ ఆరోపిస్తున్నారు, అందరూ అంటున్న మాటే ఓపెన్గా. అయితే ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ విచారించవలసింది ఎవరిని? అంటే ఈ మర్డర్ జరిగింది ఏ టైంకి, ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూసింది ఎవరు, వాళ్ళ ఫోన్కి సంబంధించిన గూగుల్ టేక్అవుట్స్ తీసుకోవాలి. అలాగే వాళ్ళు ఎవరికి ఫోన్ చేశారు, ఎవరికి ఫోన్ వెళ్ళింది. ఈ కేసుకు సంబంధించి అజయ్ కల్లం రెడ్డికి, అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న వ్యక్తే కదా, మరి ఆయన ఎందుకు సిబిఐ ఇప్పటివరకు విచారించలేదు? అజయ్ కల్లం రెడ్డి జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉండే వ్యక్తే, మరి ఆయన ఇప్పటివరకు విచారించలేదు సిబిఐ కోర్టు సరిగా. అలాగే విజయసాయిరెడ్డి ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ మీడియాకి రిపోర్ట్ చేసింది అతనే, అంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది అతనే, ఆయన ఎందుకు విచారించలేదు? జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు తెలిసింది? ఇక్కడ విజయసాయిరెడ్డికి ఎప్పుడు తెలిసింది? అంటే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రస్తావించాలి ఈ పేరు అని అంటే, విజయసాయిరెడ్డికి సొంత చిన్న కొడుకు, అంటే అన్న కొడుకు, ఈయనకి పినతండ్రి, ఖచ్చితంగా ఆయన పేరు వస్తుంది. పైగా ఆ పార్టీలో కీలకమైన నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి, అలాగే వివేకానంద రెడ్డికి సత్సంబంధాలే ఉన్నాయి. సో మరి విజయసాయి రెడ్డిని ఎందుకని విచారణలోకి తీసుకోలేదు సిబిఐ? ఆయనకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? ఆయన ఎందుకు ప్రశ్నించలేదు? అలాగే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? ఆయనకు కూడా ఫోన్ వెళ్ళిందని అంటారు కదా, ఆయన ఇంట్లో వాళ్ళకు కూడా ఫోన్ వెళ్ళిందంటారు కదా, ఆయనకి ఫోన్ వెళ్ళబట్టే కదా ఆయనకి తెలిసింది వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి, ఆయన కూడా మాట్లాడింది మీడియా ముందు. సో మరి ఎందుకని విచారణకి పిలవటం లేదు? ఈ కేసు విషయంలో సునీత సంధిస్తున్న ప్రశ్నలు కూడా ఇవే, తన తండ్రి కేసు విషయంలో విచారణ ఎందుకని లోతుగా జరగటం లేదు అని చెప్పేసి. అయితే సిబిఐ ట్రయల్ కోర్టు మాత్రం అంత లోతుగా వెళ్ళొద్దు, వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని విచారించొద్దు, ఎవరి ఫోన్ డీటెయిల్స్ పడితే వాళ్ళ ఫోన్ డీటెయిల్స్ తీసుకోవద్దు అని చెప్పేసి అడ్డుపడుతుంది. సో ఇక చూసుకుంటే కనుక ఈ కేసులోనే దస్తగిరి ఇప్పటికే అప్రూవ్గా మారిపోయారు. ఆయన ఫ్యామిలీకి కూడా థ్రెట్ ఉంది, ఆయన ప్రాణానికి కూడా హాని ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇక మరో వ్యక్తి సునీల్ యాదవ్ కూడా ఈ కేసులో కీలకమైన వ్యక్తి, మర్డర్లో కీలకంగా ఉన్న వ్యక్తి, ఆయన కూడా అప్రూవర్గా మారిపోయారు. సో ఈ మర్డర్కి వాడిన ఆయుధాలు కూడా పోలీసులకి దొరికినట్టుగా సమాచారం. సో అయితే ఈయనకి కూడా థ్రెట్ ఉంది అని చెప్పేసి సమాచారం అందుతుంది. ఇన్ని అనుమానాలు, ఇంతమంది అప్రూవర్గా మారిపోయినా కానీ ఈ కేసు ముందుకు కదలదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టు ఈ కేసు ఎక్కడుందో, 7 ఏళ్ల క్రితం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, ఏ మార్పు రాలేదు. ఈ కేసులో విచారణకి కోరిన సునీత మీద కేసులు పడ్డాయి, తిరిగి ఆమె మీదే కేసులు పెట్టారంటే ఆస్తి కోసము, లేకపోతే అధికారం కోసము, లేకపోతే ఆయనకి వేరే సంబంధాలు ఉన్నాయి, తన తండ్రి వివేకానంద రెడ్డికి వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి ఆస్తి కోసం ఆవిడ తన భర్త వివేకానంద రెడ్డి కూతురు అల్లుడే ఆయన్ని చంపించేశారని చెప్పేసి తిరిగి ఆవిడ మీదే కేసులు పెట్టి ఆవిడ మీదే ఆరోపణలు చేసిన సందర్భం కూడా ఉంది. ఇంతకన్నా దురదృష్టం ఇంకేది ఉండదేమో అని అనిపిస్తుంది ఇలాంటి కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అప్పుడప్పుడు వింటుంటే. సో అయితే మొత్తం మీద సునీత మాత్రం పోరాటాన్ని ఎక్కడా ఆపలేదు. సుప్రీంకోర్టుకి అనేక మార్లు అంతకు ముందు వెళ్లారు, ఇప్పుడు వెళ్లారు. అయితే సిబిఐ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఆవిడ తాజాగా సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు ఆవిడ వాదనలు కూడా విన్న సుప్రీంకోర్టు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరం ఉందా లేదా అని సిబిఐని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దర్యాప్తు అవసరం ఉంటే ఎవరెవరిని విచారించాలో స్పష్టం చేయాలని కూడా ఆదేశించింది. ట్రయల్ కోర్టు ఉత్తర్వులపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ వివేకా కుమార్తె సునీత దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఏ ఏ అంశాలపై తదుపరి విచారణ అవసరమో స్పష్టంగా చెప్పాలని, ఎవరిని కస్టడీలోకి తీసుకుని విచారించాలని అనుకుంటున్నారో చెబితే దాన్ని పరిగణలోకి తీసుకుంటామని పేర్కొంది. అనంతరం తదుపరి విచారణను వచ్చే నెల 5వ తేదీకి అంటే ఫిబ్రవరి 5వ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. సో మరి ఫిబ్రవరి 5వ తారీఖున ఎలాంటి నిర్ణయం సిబిఐ సుప్రీంకోర్టుకి చెప్తుంది అంటే ఎవరెవరిని విచారించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారో అనేది సుప్రీంకోర్టుకి చెప్తారా? ఎవరిని విచారించాలనుకుంటున్నామని సుప్రీంకోర్టుకు చెప్తారు? ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి సుప్రీంకోర్టుకు చెప్తారు? మరి వాళ్ళు విచారించాలి అని అనుకుంటున్న వాళ్ళల్లో వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసుకు సంబంధించి సిబిఐ ఎవరిని విచారించాలి అని అనుకుంటున్నారో ఆ లిస్టులో మరి అవినాష్ రెడ్డి పేరు ఉంటుందా? అవినాష్ రెడ్డికి నోటీసులు జారీ చేస్తారా? అవినాష్ రెడ్డిని సునీత అనుకుంటున్న ప్రకారం లోతుగా విచారిస్తారా? ఆయన ఫోన్ కాంటాక్ట్స్, గూగుల్ టేక్అవుట్స్ని బట్టి ఆయన ఎవరెవరికి ఫోన్లు చేశారో, ఎవరెవరు ఆ టైంలో అవినాష్ రెడ్డితో మాట్లాడారో వాళ్ళని కూడా తీసుకొచ్చి విచారిస్తారా? ఇలాంటివన్నీ కూడా ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఎవరెవరు ఈ ఉచ్చు, ఎవరెవరికి వివేకానందరెడ్డి కేసులో ఉచ్చు బిగుసుకోబోతోంది? అయితే Vivekananda Reddy murder కేసులో ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఉచ్చు బిగుచుకుంటుంది అని చెప్పేసి అందరూ అనుకుంటున్న మాటే. అయితే అవినాష్ రెడ్డితో పాటుగా ఇంకెవరెవరు బయటకు వస్తారు, ఎవరెవరిని సిబిఐ విచారించవచ్చు, ఎవరెవరి పేర్లు సిబిఐ చెప్పొచ్చు సుప్రీంకోర్టులో రేపు ఫిబ్రవరి 5వ తేదీన అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.